టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన స్వీట్ కార్న్ గారెలు ఎట్లా చేయాలో చూపిస్తా. ఇవి బయట మార్కెట్లో కంటే ఇంట్లోనే చేసుకుంటే ఆ రుచే వేరు ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ మస్తుగా ఇష్టపడతారు. ఇక చిటికలో అయిపోయి రెసిపీ ఎట్లా చేసుకుండాలో చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన సామాను స్వీట్ కార్న్ గింజలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అండ్ బియ్యం పిండి. గారెలు విరిగిపోకుండా ఉండడానికి ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో స్వీట్ కార్న్ గింజలను వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర వేసి నీళ్లు పోయకుండా రవ్వలాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ ముద్దను ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఇందులో జీలకర్ర, ఉప్పు, ధనియాల పొడి, అంతా ఓమా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓమా ఇలా నలిపేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 2-3 స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి ఎందుకంటే గారెలు విరిగిపోకుండా ఉండడానికి. ఇట్లా మంచిగా గట్టిగా కలుపుకోవాలి. చూసిండ్రు కదా, గట్టిగా ఉండాలి పిండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి వేడి చేసుకుందాము. నూనె వేడెక్కేలోపు అరచేతిలో కొద్దిగంత ముద్ద తీసుకొని రౌండ్గా చేసి ఒక చిన్న గుంత పెట్టాలి. ఇట్లా గారె లెక్క చుక్కోవాలి. నూనె మంచిగా వేడైనాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక్కొక్క గారెను మెల్లగా వేయాలి. గారెలు గోల్డెన్ కలర్ వచ్చి మంచి క్రిస్పీగా అయినాక తీసేసి టిష్యూ పేపర్ మీద పెట్టేసుకోండి. ఇలా గారెలన్నీ ఒకదాని తర్వాత వేసేసుకొని మెల్లగా మీడియం మంట మీదనే స్లోగా కుక్ చేసుకోండి. చూసిండు కదా, ఈ కలర్ వస్తే పర్ఫెక్ట్. ఇక వేడి వేడి స్వీట్ కార్న్ గారెలు కొబ్బరి చట్నీ లేకపోతే టమాటా సాస్తో తింటే ఆ మజానే వేరు. సాయంకాలం టీ టైంతో తింటే భలే ఉంటుంది. రెసిపీతో మీ ముందుంట సట్టమల.